హలో ఫ్రెండ్స్, అందరికీ మళ్ళీ రెండు రోజుల తర్వాత మార్కెట్కి అయితే వచ్చేసామండి. పనస పండు చూడండి, పైన మచ్చలు మచ్చలుగా ఉన్నాయి, బూజు వచ్చాయి కొన్ని. నేనైతే హోల్సేల్ రేట్లో తక్కువ కదా, ఇంట్లో తినడానికి ఒకటి కొందామనేసి వెళ్ళాను. మా ఆయన చూసి వద్దని చెప్పారు, అందుకని రేటు కూడా అడగలేదు. ఈ రోజు అరటిపళ్ళు కొందామని వచ్చి చూస్తే ఇక్కడ చూస్తే అన్ని తూకాల ప్రకారమే ఇస్తున్నారండి, డజన్ ప్రకారం కాదు. మీరు ఇక్కడ ఒక విషయాన్ని గమనిస్తే అర్థమవుతుందండి, ఇవి మామూలు అరటిపళ్ళు కాదు, యాలక్కి బాలని అంటారు ఇక్కడ కర్ణాటకలో. మన సైడ్ అయితే చిన్న అరటిపళ్ళు అంటాం, చాలా స్వీట్ ఎక్కువగా ఉంటాయండి ఇవి. కేజీ ఎనభై రూపాయలు చెప్తున్నారండి. సిటీలో అయితే నూట యాభై పెట్టినా కూడా కొనేస్తారు. మన దగ్గర అయితే వంద రూపాయలు పెట్టినా కూడా యాభై రూపాయలకి ఇస్తావా అని అడిగే లెక్కలో ఉంటారు, అవుట్ ఆఫ్ ఏరియా కాబట్టి. పెద్ద అరటి పళ్ళు అయితే ఇక్కడ అమ్మరండి, ఆ సెక్షన్ వేరే ఉంటుంది. రాత్రి వర్షం వచ్చిన కారణంగా రైతులైతే సరుకు తీసుకురాలేదండి మార్కెట్ కి. సరుకు రాకపోయేసరికి నాకు నిరాశగా అనిపించి కూరగాయల మార్కెట్ కి అయితే వెళ్ళానండి. పండ్ల మార్కెట్ పక్కనే ఉంటుంది కూరగాయల మార్కెట్, చూడ్డానికి వెళ్ళాను. ఇక్కడ కూడా అంత రద్దీగా అయితే లేదండి. హోల్సేల్ లో తీసుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడే తీసుకుంటారు ఆకుకూరలు, కూరగాయలు. ఇక్కడ ఒక విషయం మీరు గమనిస్తే చాలా వరకు ఆడవాళ్లే ఉంటారండి ఆకుకూరలు కూరగాయలు అమ్మే దగ్గర. మామూలుగా ఏ ఆకుకూర కట్ట తీసుకున్నా కూడా ఒకటైతే ఐదు రూపాయలు అండి, ఇరవై రూపాయలకి ఐదు ఇస్తారు. ఐదు రూపాయలకి పది రూపాయలకి ఇస్తారో లేదో అన్న డౌట్ తో అయితే అడిగాను, కానీ ఇచ్చేసినారండి. పది రూపాయలకి అయితే ఎనిమిది కట్టలు ఇచ్చినారు, తోట కట్టలు. ఐదు రూపాయలు పుదీనా ఇచ్చినారు. మనకైతే వెంటనే ఆకుకూర వ్యాపారం చేయాలనిపించిందండి రేట్ చూసి. సరుకు ఏం లేదు కదా అని ఇంటికైతే వచ్చేసినామండి. కానీ ఇంతలోనే మా ఆయన అయితే వేరొకరికి కాల్ చేసి అడిగారు, ఏమైనా సరుకుంటే పంపించండి అని. బండి దగ్గరకే నాలుగు బాక్సులు అంజూరు పంపించినారండి. రేటు కూడా చాలా తక్కువగానే ఇచ్చినారండి. బాక్స్ ఐదు వందల చొప్పున అయితే ఇచ్చినారు. మనకు బాడిగ డబ్బులు కూడా మిగిలిపోయినాయి ఈ రోజు. మార్కెట్ లో సరుకు రాలేదు అంటే దాని అర్థం అసలు ఏ పండ్లు లేవని కాదండి, సీజన్ గా వచ్చే పండ్లు తక్కువగా ఉంటాయని దాని అర్థం. ఇందులో మనకి వేస్టేజ్ కూడా ఎక్కువగా అయితే పోలేదండి. ఇక్కడ చూపిస్తాను చూడండి, వేస్టేజ్ అంటే ఈ విధంగా అయితే ఉంటుంది. కొంచెం పైన ఇచ్చుకొని ఉంటాయి కదా, అవైతే బాగుండవు అనమాట పండ్లు, అందుకనేసి అవి తీసి పడేస్తాం. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే మూడు నాలుగు కేజీలన్నీ వచ్చేస్తున్నాయండి. సరుకు బాగా ఫ్రెష్ గా ఉంది కదా, ఒక రోజులో అయిపోగొట్టేస్తాంలే అన్న ధైర్యంతో నాలుగు బాక్సులు అయితే తీసుకున్నాం. కానీ మధ్యాహ్నం నుంచి చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. ఓవైపు ఎండ వస్తుంది, మళ్ళీ చిన్నగా కూడా చినుకులు పడడం స్టార్ట్ అయ్యిందండి. ఇంకా సాయంత్రం అయితే కేజీ నలభై రూపాయలు పెట్టేస్తున్నామండి, పది రూపాయలు తగ్గించేస్తున్నాం, తొందరగా సరుకు అయిపోగొట్టాలి అనేసి. అయినా సరుకు అయితే అయిపోలేదండి, కొంచెం మిగిలింది మరుసటి రోజుకి. చినుకులు ఇంకొంచెం గట్టిగా రావడంతో నేనైతే పండ్ల మీద ఈ విధంగా ప్లాస్టిక్ పేపర్ అయితే కప్పేసి పక్కన షెడ్ ఉందండి, దాని కింద కూర్చోడానికి అయితే వెళ్ళాను. ఎంతైనా మూగజీవాలకు ఉన్న విశ్వాసం మనుషులకైతే ఉండదండి. నేను అలవాటు అని చెప్పేసి నాతో పాటు అవి కూడా వచ్చేస్తున్నాయి. మనకైతే పదమూడు వందల లాభం వచ్చిందండి, అంతా రైతు దయ. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ తో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.